ఆద్యంతం రాజకీయంగా మీరు వాడుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పిల్లకి న్యాయం చేశారు. ఏదైతే SC ST atrocity act 1989 ప్రకారం ఏవైతే మరి వాళ్ళకి ఇవ్వాలో అన్ని రకాల 5 ఎకరాల పొలం, 5 సెంట్లు స్థలం, ఒక గవర్నమెంట్ జాబు, 8 లక్షల క్యాషు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మీ ప్రభుత్వంలో 2017లో జరిగితే నువ్వు ప్రశ్నించడానికి పార్టీని పెట్టినటువంటి సన్నాసి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని నిక్కి నిలదీస్తే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారే ఇవ్వాలి. అది 90 రోజుల్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎటువంటి ఏది జరిగినా సరే 90 రోజుల్లో న్యాయం జరగాలి, 90 రోజుల్లో వాళ్ళకి డబ్బులు పడతాయి ఆ యాక్ట్ ప్రకారంగా. మరి ఆ రోజున 2 సంవత్సరాలు కూడా ఆ తల్లికి ఎటువంటి లబ్ధి చేకూరలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇచ్చారు. అంతేగాని మీ పోరాటాలకు మీ భయపడడం కాదు, అది చట్టం. అంతేగాని మా ద్వారా ఇచ్చారు, మా పోరాటం ఫలితం ద్వారా వచ్చారు, నేనే ఆ కేసును బయటికి తీసుకొచ్చాను, నువ్వు తీసుకురావడం కాదు రయ్యా. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావు, ఎవరైతే రేపులు చేశారో వాళ్ళ దగ్గర ప్యాకేజ్ తీసుకొని ఆ రోజున మీరు అధికారంలో ఉన్నారని సైలెంట్గా ఉండి మళ్ళీ ఎలక్షన్ రాగానే డ్రామా ప్లే చేసావు. నువ్వు సినిమాల్లో నటిస్తావు, నిజ జీవితంలో నటిస్తావు, ఎక్కడ పడితే అక్కడ నటిస్తావు. నీ బతుకే అబద్ధం, నీ బతుకు అబద్ధం, నీ పుట్టుక అబద్ధం, నీది టోటల్ నువ్వు ఏది మాట్లాడినా అబద్ధం. చంద్రబాబు నాయుడు గారి కన్నా మించిపోయావు అబద్ధాల్లో మాట్లాడడం ఈ డిప్యూటీ సీఎం.